ఆయన మంచి ఎంప్లాయ్ అండి. మరి ఎంప్లాయ్ కూడా అందరూ ఒక్కసారి హర్షధ్వానాలతో సో ఎప్పుడు అడిగినా కూడా ఆయన సార్ నేను ఈ కార్యక్రమం చేస్తున్నానంటే వెంటనే చెల్లు మీదకి చెయ్యలిపోదు. అలాంటి మహానుభావుడు మాస్టర్ గారు. ఇరవై సంవత్సరాల నుంచి కూడా నేను ఏ కార్యక్రమం చేసినా కూడా మరి మాకు సహాయ సహకారాలు అందిస్తుంటారు. అలాగే మాస్టర్ గారికి ప్రశంస పత్రం ఎవరు రాస్తారు అంటే నాకు సుబ్రహ్మణ్యం గారు మన జమదగ్ని గారి పేరు చెప్పారు. ఏరు సారేరి ఉన్నారు. జమదగ్ని గారు అడిగితే పాపం ఆయన చాలా బిజీగా ఉన్నారు. సార్ మాస్టర్ గారికి మీరే రాయాలండి, ఆ యొక్క పరిచయం మీరు చేస్తేనే బాగుంటుందని నేను ఆయన రెండు రోజులు తిరిగితే కానీ అప్పుడు ఆయన మహానుభావుడు మా యొక్క మా పట్టించుకోలేదు మమ్మల్ని. అట్లాగే మాస్టర్ గారు ఫోన్ ఫోన్ కలిసి మాట్లాడుకున్న తర్వాత రాశారు ఆయన. అసలు ఎవరు నువ్వు సన్మానం అంటున్నావు ఏంటని ఆయన యొక్క విధానం తెలుసుకున్నాక మాస్టర్ గారు చాలా గొప్పవారండి జమదగ్ని గారు. వారిని మాకు గౌరవించి
సన్మాన పత్రాన్ని చదివిన తర్వాత సార్కి సన్మానం చేస్తాము.
సార్ పరిచయం చేస్తారు మాస్టర్ గారిని.
సమయం.
చాలా తీసుకురా, అందరూ రండి అమ్మా, అందరూ రండి, అందరూ మాస్టర్ రండి, అందరు రావాలి, అందరు రావాలి పెద్దలంతా. ఇప్పుడు అందరూ పెద్దలు రావాలి, దయచేసి పెద్దలు మాస్టర్ గారికి అందరు రండి. సార్ సార్ రావాలి, అందరు రావాలండి, పెద్దలందరూ రావాలా. దయచేసి నాకు తెలియదు ఎవరు. అమ్మ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, పెద్దవారంతా రావాలి సార్. సార్ రాజశేఖర్ గారు గొప్ప వ్యక్తి అండి మాస్టర్ గారు.